చిత్తూరు జిల్లా రుంపిచెల్లం మండలంలోని నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద రెండు కోట్ల ఎనభై మూడు లక్షలు మంజూరైనట్లు టీడీపీ ఇన్ఛార్జ్ చల రామచంద్ర రెడ్డి అన్నారు ఈ మేరకు ఆయన చెక్కును బుధవారం రైతులకు పంపిణీ చేశారు రైతులు సద్వినియోగం చేసుకుని పంట పెట్టుబడుల కింద ఈ నిధులు వినియోగించుకోవాలని ఏవో శ్రావిణి అన్నారు ఈ కార్యక్రమంలో ఎంపీటీఓ మధుసూదన్ రెడ్డి ఆర్ఎస్కే ఇన్ఛార్జీలు సింగిల్ విండో అధ్యక్షుడు రఘునాథ్ రెడ్డి రైతులు పాల్గొన్నారు నియోజకవర్గ కేంద్రమైన పుంగునూరు పట్టణంలో ఏఎంసీ చైర్మన్ శమీపతి యాదవ్ ఆధ్వర్యంలో అన్నదాత సిఖీభవ పిఎం కిసాన్ నగదు రెండో విడత పంపిణీ కార్యక్రమం మండల కార్యాలయంలో ఏడి శివకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు నియోజకవర్గంలో ముప్పై ఏడు వేల నూట తొంభై ఒక మంది రైతులకు ఇరవై నాలుగు కోట్ల తొంభై ఆరు లక్షలు అవుతుందన్నారు ఇందుకు సంబంధించిన మెగా చక్కును ఏఎంసి చైర్మన్ మరియు అధికారులు విడుదల చేశారు పరిగణించుకుంటూ ఎలక్షన్ ముందే రైతుకి రెట్టింపు ఆదాయంతో మా కార్యక్రమాలు చేస్తామనేసి మా ఎన్డీఏ కుటుంబ నాయకులు గౌరవ ప్రధానమంత్రి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారము రెట్టింపు ఆదాయం ప్రకారమే ఫస్ట్ విడత ఏడు వేల రూపాయలు రెండో విడత ఏడు వేల రూపాయలు ఇంకా వచ్చే మూడో విడతలోనే ఇరవై వేల రూపాయలు అయ్యే విధంగా వాళ్ళు ప్లాన్ చేసి ఇప్పుడు రెండో ఇన్స్టాల్మెంట్లోనే ఏడు వేల రూపాయలు ఈరోజు మన గౌరవ ప్రధానమంత్రి గారు ముఖ్యమంత్రి గారు ప్లాన్ చేస్తున్నారు ఇంకా రాబోయే రోజుల్లో రైతు కోసం అనేక కార్యక్రమాల్లో అనేసి అనేక రకాలు కాకుండా ముందున్న గత ప్రభుత్వంలో పదమూడు నాలుగు వేలు ఉండే దీన్ని ఇరవై వేలు చేసిన ఘనత ఈ ఎన్డీఏ కూటమి తీనేసి గర్వంగా చెప్పుకుంటున్నాను అలాగే ఈ అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమే కాకుండా ఈ ప్రధాన వృత్తి ప్రధాన ఇది మన ఆంధ్రప్రదేశ్ లో రైతులకు ఉన్నారు కాబట్టి అనేక కార్యక్రమాల్లో సబ్సిడీ కూడా డ్రిప్ లో కూడా నైన్టీ పర్సెంట్ ఇచ్చి మళ్ళా ఆ కార్యక్రమాన్ని పునరుద్ధరించడం జరిగింది మనకు శుభదినం ఎందుకంటే గత ప్రభుత్వం ఆరు నలభై ఇస్తామంటే మనకి డబ్బులు పద్నాలుగు వేలు మన కూడ ప్రభుత్వంలో మన చంద్రబాబు నాయుడు గారు ఇది ప్రతి ఒక్క రైతు ఎవరికైనా రాకపోయినా కానీ మళ్ళీ సంబంధించిన అధికారుల దగ్గరికి వెళ్ళి మీకు ఏమైనా పాస్బుక్ ఏదైనా ప్రాబ్లం ఉన్నా వాటి సక్సెస్ ఆ పూర్తి అమౌంట్ మీ అకౌంట్ బాధ్యత డిపార్ట్మెంట్ మన ఏడీ ఏవో మేడం తీసుకుంటారు మీకు ఎవరికైనా రాకపోతే మాత్రమే మన నరేంద్ర మోడీ గారికి అదే విధంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి శ్రీ గురి పవన్ కళ్యాణ్ గారికి ఉదయం పూర్వ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఒకసారి ఆలోచించండి రైతే రాజు లేని ఎక్కడైనా ఏ ఊరైనా కూడా లేని ఏ రాష్ట్రమైనా కూడా రైతు లేని ఈ దేశం ఎక్కడా బాధ పాల్గొన్నట్టు చెప్తున్నా లేదు అన్న ఏ పంట వేసినా కూడా వాళ్ళు పంట లాస్ అవ్వడమో లేకపోతే గుడ్లు మారడమో లేకపోతే ఏ కారణం వల్ల